మనందరం కూడా ఈ కార్మిక సత్తా అంటే ఏందో రాష్ట్ర రాజధాని కేంద్రం హైదరాబాద్ లో కార్మిక ప్రదర్శన నిర్వహించడం జరిగింది ఈ ప్రదర్శన ఈ పోరాటం అంతా కూడా కార్మికులు తమ హక్కుల డిమాండ్ల సమస్యల పరిష్కారం కూడా సమ్మె చేస్తా ఉంటే ఒకే ఒక బిఎంఎస్ సంఘం బిజెపి అనుకూలంగా ఉన్నటువంటి బిఎంఎస్ సంఘం సమ్మె సమ్మె చేయడం లేదు కానీ సమ్మె చేయకుండా కుంటి సాకులు ఏం చెప్తా ఉంది ఈ కేంద్ర ప్రభుత్వం मेरे रूप తీసుకొస్తుంది అంటే బడా పారిశ్రామిక వేత్తలు కార్మికుల జీతాలు పోతే కూడా రేపు అడిగేటటువంటి హక్కు లేకుండా ఈ లేబర్ కోర్టులో తీసుకొచ్చినటువంటి అంశం ఉంది కాబట్టి కార్మిక వర్గం కూడా జాగృతం కావాలి కార్మిక కూడా చైతన్యం కావాలి కార్మిక సమస్యల పరిష్కారం కోసం పోరాటానికి కార్మిక వర్గం అంతా కూడా సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ ఈ సహకారం